దేవదానవులు క్షీరసాగరం మధిస్తుంటే అమృతం పుట్టింది. ఆ అమృతాన్ని ఎలా పంచుకోవాలా అన్న విషయం మీద దేవా దానవులు ఘర్షణకు దిగారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు జగన్మోహిని రూపం దాల్చి వారిరువురి మధ్యకు వయ్యారంగా వచ్చి నిలబడ్డాడు. మనస్సును మెలిపెట్టి మరులను రగిలించే మన్మథ శరం లాంటి ఆ సుందరాంగి వంపు సంపుల తళతళలకు దానవులు తబ్బిపై కనురెప్పలు కూడా వేయడం మర్చిపోయి గుటకలు వేస్తూ నిలబడిపోయారు. జగన్మోహిని తన సౌందర్యంతో దానవుల కళ్లకు విందులు చేస్తూ అమృతాన్ని దేవతలకు పంచిపెట్టి మాయమైంది. ఈ విషయాన్ని కలహభోజనుడైన నారదుడు పరమశివుని చెవిలో ఊదాడు. అప్పుడు పరమశివుడు, మనోనిగ్రహం లేని మీ వంటి వారు విష్ణుమాయ విలాసానికి లోనవుతారు గాని నా వంటి విరాగిని ఎలాంటి సౌందర్యం వంచించలేదు అని అన్నాడు. అంతటితో ఆగక పరమశివుడు విష్ణువును కలిసి నీ జగన్మోహన్ని రూపాన్ని చూపించు అని అడిగాడు. పరమేశ్వరుడు అడిగితే పరంధాముడు కాదనగలడా? మళ్లీ జగన్మోహిని రూపం దాల్చాడు. విశ్వాన్ని సైతం వివశతకు గురిచేసే ఆ అసాధారణ సౌందర్య ప్రభలు చూసి విరాగి శ్మశాన సంచార అయిన పరమశివుడు శృంగార రసవేషానికి లోనై తనను తానే మరిచి ఆ జగన్మోహనిని అనుసరించాడు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, చాలామంది శివుడు వెంటబడ్డాడని అంటారు, కానీ కాదు. మహిషి ఘోర తపస్సు చేసి తనను చంపగలిగేవాడు హరిహరాదులకు పుట్టినవాడు కావాలని కోరుకుంది. అందుకక్కడ అయ్యప్ప జననం జరగాలి. విష్ణువు అమ్మవారికి సోదరుడు కనుక పార్వతి అంశ తనలో ఉండబట్టే పార్వతీదేవిలా శివుడికి భార్యలా ప్రవర్తించగలిగాడు విష్ణువు.